అన్యా అన్యా, ఏమైంది అన్యా, అలా పడిపోయావు?
ఏం లేదు చెల్లి, తలనొప్పి వస్తుందని తలనొప్పి మాత్ర వేసుకున్నాను. అది కడుపులోకి వెళ్లకుండా తలలోకి వెళ్ళాలని ఇలా పడుకున్నాను.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఒరే, పొద్దున్నుంచి ఇక్కడ నొప్పి వస్తుందిరా, ఎందుకో.
గ్యాస్ ప్రాబ్లం అనుకుంటారా? మా ఇంట్లో కట్టెలు పొయ్యే కదరా.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఈ ప్రపంచంలో ఎక్కువ డిగ్రీ ఉన్నోళ్ళు ఎవరో తెలుసా అమ్మా?
తెలీదు నాన్న.
అదేనమ్మా, సూర్యుడు.
ఆ?
ఇందాకే న్యూస్ లో విన్నాను, ఈరోజు సూర్యుడికి 40 డిగ్రీలంట.
బేబీ, ఏ తర్వాత ఏమొస్తుందమ్మా?
బి.
సి తర్వాత ఏమొస్తుందమ్మా?
టి.
టీ తర్వాత ఏమొస్తుందమ్మా?
బిస్కెట్లు వస్తాయమ్మా, బిస్కెట్లు వస్తాయమ్మా, బిస్కెట్లు వస్తాయమ్మా.
ఇంత చదువులు చదివి ఏం లాభం? పెన్సిల్ని తెలుగులో ఏమంటారో ఎవరిని అడిగినా చెప్పట్లేదు. మీకేమైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేసేయండి.
<laughs>